Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడ చూసారా, బాల్కనీలో మొక్కలైతే ఇలా హ్యాంగ్ చేశాను. ఇంట్లో హ్యాంగ్ చేస్తున్నాను కదా. సో మామయ్య ఏంటంటే హుక్కులు తెచ్చారనమాట, పొడవుగా ఉండే హుక్కులు. సో అవి బాల్కనీలో పెట్టి ఇలా ఒక 3 మొక్కలు అయితే బయట కూడా హ్యాంగ్ చేశాను. మొక్కలు అయితే వేయాలండి, అసలు ఒంట్లో నీరసంగా ఉందని మొక్కల జోలికి వెళ్ళట్లేదు. పాట్స్ ఉన్నాయి, తర్వాత ఇంకా చాలా పని అయితే ఉంది మొక్కలకి. వర్షాకాలం కదా, ఎంత అనుకున్నానో ఈ హెల్త్ బాగోకపోవడం వల్ల అసలు యాక్టివ్ ఏమీ చేసుకోలేకపోతున్నాను. చాలా బాధ వచ్చేస్తుంది. నేను అనుకున్న చేయలేకపోతే నాకే చాలా ఇరిటేషన్గా ఉంటుంది. ఎప్పుడు రికవర్ అవుతాను అంటే ఓకే బాగానే ఉంది, కాకపోతే కొంచెం గొంతులో కిచకిచ ఎక్కువగా ఉంది, దగ్గు ఎక్కువగా వస్తూ ఉంది. సో అది హెల్త్ కోసం అడుగుతున్నారు కదా. ఫీవర్ అయితే లేదండి, తగ్గింది. జలుబు దగ్గే ఉందన్నమాట. సో మెడిసిన్ తీసుకుంటా ఉన్నాను. సో ఇంక ఇక్కడేమో నేను లంచ్ బాక్స్లోకి స్వీట్ కార్న్ క్యాప్సికమ్ రైస్ అయితే చేస్తున్నానండి. చాలా బాగుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేయండి స్వీట్ కార్న్ దొరికితే మాత్రం. సో ఇక్కడైతే నేను కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసేసి స్వీట్ కార్న్ వేసేసాను. స్వీట్ కార్న్ 5 మినిట్స్లో ఫ్రై అయిపోద్ది, మనం సపరేట్గా బాయిల్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఆ తర్వాత క్యాప్సికమ్ కూడా వేసుకున్నాను. సో ఇదేంటంటే క్యాప్సికమ్ లాస్ట్లో వేసుకోండి, క్యాప్సికమ్ ఏం బాగా మగ్గాల్సిన అవసరం అయితే లేదు. అయితే ఇంకా ఉడికించి పెట్టుకున్న రైస్ తెలుసు కదా, మనం పులిహోరకి కొంచెం ఎలా అయితే రైస్ ఉడికిస్తామో అలా అన్నమాట. వేసేసుకొని కొంచెం మిరియాల పొడి, అలాగే చిల్లీ ఫ్లేక్స్, రుచికి సరిపడా సాల్ట్ వేసేసి బాగా మిక్స్ చేసేస్తే మనకి ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోద్ది. ఏ ఫ్రైడ్ రైస్లోనైనానండి, నూడిల్స్ కానీ ఫ్రైడ్ రైస్ కానీ వెల్లుల్లిపాయ వేసుకోండి, దాని ఫ్లేవర్ అంతా మారిపోద్ది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మీ దగ్గర ఉంటే కొంచెం మిక్స్డ్ హర్బ్స్ కూడా వేసుకోండి. నాకెందుకో ఆ ఫ్లేవర్ నచ్చదండి, అందుకే నేను అది కొనను. పిల్లలకు కూడా ఇష్టం కానీ కాకపోతే నేను ఎందుకో నాకు వాసన నచ్చదు. మనం పిజ్జా మీద వేసుకుంటాం కదా ఆరిగానో అవన్నీ, నాకు నచ్చదు, అందుకే నేను వేయట్లా. మీ దగ్గర ఉంటే వేసుకోండి, అది కూడా బాగుంటుంది ఈ ఫ్లేవర్కి, అంటే నచ్చే వాళ్ళ కోసం చెప్తున్నా. సో ఆ తర్వాత ఇంకా రైస్ అయితే ఇలా మిక్స్ చేసేసాను. ఉప్మా చేశాను ఇవాళ నేను. శనగట్టు అయితే చేస్తున్నానండి. ముందు రోజు చూపించా కదా మీకు శనగలు నానబెట్టానని, సేమ్ పెసరట్టు లాగానే. ఇప్పుడు ఒక గ్లాసుడు శనగపప్పుకి, అదే శనగలు నల్ల శనగలకి ఒక 2-3 బియ్యం, అంటే 2-3 స్పూన్లు బియ్యం అయితే వేశాను. అలాగే ఒక 2 పచ్చిమిర్చి అయితే అది కాస్త పండు మిర్చి అయిపోయింది, అదే వేసేసా. అలాగే అల్లం ముక్క వేయాలి, అల్లం ముక్క లేదు అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు స్పూన్ వేసాను. తర్వాత జీలకర్ర, కొత్తిమీర, సాల్ట్ ఇంకా అన్నీ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని దోశలు వేసుకోవడమే. బాగుందండి, చాలా రుచిగా ఉంది. కొంచెం మంచిగా మనకి ప్రోటీన్ దోశలు తినాలి అన్నప్పుడు ఇలాంటివి బాగుంటాయి. అయితే ఇది పులవకూడదు, అందుకే నేను కొంచెమే చేశాను. ప్లస్ ఎలాగో ఉప్మా చేశాను కదా, సో పిండి సరిపోతుంది అనమాట. అంటే అడిగారు ముందు వీడియోలో అంటే శనగలు నానబెట్టినప్పుడు కొంచెమే నానబెట్టారు సరిపోతుందా అందరికీ అని. ఉప్మా చేస్తాం కదండి, సో ఉప్మా మధ్యలో ఫిల్లింగ్ వస్తుంది కాబట్టి సరిపోతుంది. ఇంక ఇక్కడేమో ఆల్రెడీ పల్లీలు ఫ్రై చేసి పెట్టుకున్నాను, అంటే ఉన్నాయి కొన్ని. సో ఆ పల్లీలు, పుట్నాలు చెప్పాను కదా పచ్చిమిర్చి లేదని, ఇంకా అలాగే పండు మిర్చి వేసేసాను. అలాగే కొబ్బరి ముక్కలు, ఇంకా వచ్చేసి వెల్లుల్లిపాయలు 4, తర్వాత కొత్తిమీర, కొంచెం సాల్ట్ అన్నీ వేసుకొని కొబ్బరి పచ్చడి చేసుకున్నాను. ఇంకా మిక్సీ చేసేసి పోపు అయితే పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా శనగట్టులాగా వేసుకొని దాని మధ్యలో అదే ఉప్మా పెట్టేసుకుంటే పెసరట్టు ఉప్మా లాగా శనగట్టు ఉప్మా అనమాట. కడుపు కూడా నిండిపోతుంది. దోశ చాలా టేస్టీగా ఉందండి, ఒకసారి ట్రై చేయండి ఎవరైనా ప్రోటీన్ దోశ కావాలి అనుకుంటే. అయితే ఇది ఎక్కువ క్వాంటిటీలో చేసి పెట్టుకోలేము, అప్పటికప్పుడు చేసుకోవాల్సిందే. పిండి పులిస్తే బాగోదు కదా. అయితే మీరైతే వ్లాగ్ చూస్తూ ఉండండి, నేను కొంతసేపు మాట్లాడాలి మీతోటి. ఏంటంటే అదేనండి, కామెంట్స్ ఇదివరకు Negative comments వచ్చేవి, ఇప్పుడు Negative comments కాస్త bad comments వస్తున్నాయండి. bad comments అంటే పిచ్చి పిచ్చి కామెంట్లు, అంటే నన్ను టార్గెట్ చేసి ఏదో ఒకటి మాట్లాడడం, లేదా మా వారిని అనడం. అసలు ఎంత వల్గర్గా పెడుతున్నారంటే కామెంట్స్. సరే ఎందుకులే అని చెప్పి అప్పటికి నేను కామ్గా అయిపోతున్నాను. నిన్న కూడా ఎవరో బలుపట, ఏదో పిస్సా బలుపు ఏదో సంథింగ్ ఏదో పెట్టారు. అసలు ఎలా కనిపిస్తున్నానండి? మీ జోలుకు వస్తున్నానా, నీ మాటకు వస్తున్నానా? మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే కామ్గా పక్కకి వెళ్ళిపోండి. మీకు అసలు అలా కామెంట్ పెట్టేటప్పుడు అసలు ఎందుకు చూస్తున్నారు నా వీడియో? ఏమంటే నేను అందరినీ ఉద్దేశించి అనట్లేదు, ఎవరు దయచేసి పర్సనల్గా తీసుకోవద్దు. కొంతమంది తయారయ్యారండి. మొన్న కూడా ఎవరో ఓవర్ యాక్షన్ ఎక్కువ అవుద్ది అని చెప్పేసి ఎక్కువ అయింది అని పెట్టారు. దానికి చాలామంది ఒక 20 మంది దాకా రిప్లై ఇచ్చారు. నేను ఇంక రిప్లై ఇవ్వలేదు. సరే ఇంతమంది నన్ను అర్థం చేసుకున్నారు కదా, నేను ఎందుకులే ఇప్పుడు ఆవిడకి రిప్లై ఇవ్వడం అని కామ్గా అయిపోయా. అయితే ఆవిడే పెట్టిందో లేదా వేరే వాళ్ళ దగ్గర పెట్టించిందో, మరి వేరే వాళ్ళు ఎవరైనా పెట్టారో నాకు తెలీదు. ఎంత వల్గర్గా బూతులు అంటే బూతులు వచ్చే విధంగా, అది ఆడవాళ్ళ మగవాళ్ళ కూడా అర్థం కావట్లేదు. నాకు తెలిసినంత వరకు నా వీడియోస్ ఎక్కువ ఆడవాళ్ళే చూస్తారు, మగవాళ్ళు చూడరు. బహుశా వాళ్ళ వాళ్ళ హస్బెండ్ ఫోన్లో నుంచో లేకపోతే ఎవరో వాళ్ళ తరపున ఎవరో ఫోన్లో నుంచి కామెంట్ పెడుతున్నారని నేను అనుకుంటున్నా. ఏమండి అది పేరు వచ్చేసి బాబు నాయుడు బాబు రెడ్డో ఏదో ఉందండి, సరిగా నాకు గుర్తులేదు అది. సరే ఎందుకులే అని చెప్పేసి నేను డిలీట్ చేసేసా. అవి ఎవరైనా చూసినా కూడా అసహ్యంగా ఉంటుంది కదా అని చెప్పి. అయితే ఒకటే చెప్తున్నాను, మిమ్మల్ని నేను వీడియో చూడమని అనట్లా. ఎందుకు చూస్తున్నారు? మీకు సిగ్గులేదా? అసలు మాలాంటి యూట్యూబర్స్ మీకు ఏం చేశారా నాకు అర్థం కావట్లేదు. మా మానాన్ని మేమేదో మా పనులు చేసుకొని మేమేదో వీడియోస్ చేసుకుంటున్నాం, మా ఫ్యామిలీకి ఏదో ఒక కొంచెం సపోర్ట్గా ఉందామని చెప్పి మీకులాగా తిని తిరిగి పక్క వాళ్ళ వీడియోల్లోకి వచ్చి కామెంట్లు పెట్టుకోవట్లేదు ఖాళీగా కూర్చొని. కొంచెం అయినా మనసాక్షి అనేది ఉందా అసలు?
అసలు అలా ఉంటే ఇలాగ ఎవరిని టార్గెట్ చేయరు నిజంగా అండి. ఇప్పుడు ఇది ఒక దందా అయిపోయింది, అందరు ప్రతి యూట్యూబర్ ఫేస్ చేస్తూ ఉన్నారు ఇది. మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే ఓకే, నచ్చలేదా సలహా ఇవ్వండి, నేను ఒప్పుకుంటా. అలా కాదు ఇలాగా అని ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అని మీరు ఫీల్ అయితే, ఒక ఫ్రెండ్ లాగా ఫీల్ అయితే ఖచ్చితంగా సలహా ఇవ్వండి. అది ఎవరైనా తీసుకుంటారు, నేనే కాదు. అది పక్కన పెట్టేసి మా ఫ్యామిలీని టార్గెట్ చేయడం, లేదా నన్ను, లేదా మా వారిని, అసలు మీకు ఏం వస్తుంది, మీకు ఏం రైట్ ఉంది? నేను అలాగే కామ్గా అయిపోయా. నిన్న చూస్తే బలుపట, నేను డిష్ వాషర్ కొనుక్కుంటే నీకెందుకు, లేకపోతే నేనేం చేస్తే నీకెందుకు, డిష్ వాషర్ ఉంటే బలుపు, అవును నాకు బలుపు, ఇప్పుడు నీకేంటి వచ్చింది నొప్పి, నీకేంటి నొప్పి, నాకు బలుపు అయితే నీకేంటి వచ్చింది నష్టం, నాకు బలుపు పొగరు ఇంకా ఏవేవో, నీకేంటి, నువ్వెవరివి, నీకు నచ్చలేదా వీడియో చూడకు. సిగ్గు లేకుండా అసలు నా వీడియో చూసి మళ్ళీ కామెంట్ పెట్టి, నేను ఫస్ట్ రియాక్ట్ అవ్వకూడదు ఎందుకులే అని, కానీ లాస్ట్ టైం వాళ్ళు పెట్టిన దానికి నేను డిలీట్ చేసేసరికి వీళ్ళకి ఓవర్ యాక్షన్ ఎక్కువ అయిపోయింది. నేను ఏం మాట అన్నా వీళ్ళు డిలీట్ చేసుకుంటారులే అని అనుకుంటున్నారు ఏమో, నాకైతే అర్థం కావట్లేదు. నేను ఊరికనే రకం అయితే కాదు చెప్తున్నా, నేను ఎంత పేషెన్స్తో ఉంటానో నాకు కనుక బీపీ వచ్చింది అంటే అలాగే ఉంటుంది. తీసుకుపోయి కానీ కంప్లైంట్ ఇచ్చి పారదొబ్బి తీసుకుపోయి బొక్కలు వేసేస్తారు. పిచ్చి పిచ్చిగా ఎలా పడితే అలా మాట్లాడి, ఇంట్లో మీ అమ్మ అక్క లేదా మీ భార్య ఉంటారు, ఖాళీగా ఉంటారేమో, వెళ్ళి వాళ్ళ దగ్గర మాట్లాడు చెప్తారు. నాకు తెలిసి ఇది ఎవరు మగవాళ్ళు కాదండి, ఆడవాళ్ళే కావాలని టార్గెట్ చేస్తూ ఉన్నారు. అస్తమానం నా డిష్ వాషర్ కోసం మాట్లాడుతున్నారు. ఇప్పుడు మా ఇంటికి సున్నాలు వేసుకుంటే మీకెందుకు, వేసుకోకపోతే మీకెందుకు, అందరినీ అనట్లేదండి. కొంతమంది సజెస్ట్ చేస్తున్నారు వీడియోస్లో కలర్ఫుల్గా కనిపిస్తుంది, కొంచెం కలర్స్ మార్చండి అని. నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తాను. కాకపోతే ఇది మా ఒక్క దాంతో పట్టుకుంటే అవ్వదండి, చాలా పెద్ద పని ఉందన్నమాట. అది నా ఒక్కదాని వల్ల అవ్వదు. సో అందుకే మేము పెయింట్లు అనేవి కొంచెం పోస్ట్ పోన్ చేస్తున్నాం. సో సజెస్ట్ చేసేవాళ్ళు నేనేం తప్పు అనట్లేదండి, ఎవరు తప్పుగా అనుకోకండి. కానీ కొంతమంది ఆ డిష్ వాషర్ కొనే బదులు ఇంటికి సున్నాలు వేయించవచ్చు కదా, నీకు అసలే ఓసిడి ఎక్కువ కదా, మీ మేడ చూడు ఎలా ఉందో, అదేంటి డిష్ వాషర్ కొన్నావు కదా నీకు బలుపు ఎక్కువ అయింది. అసలు నీకెందుకు, నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే నువ్వు కూడా కొనుక్కో. అది పక్కన పెట్టేసి పక్క వాళ్ళ మీద పడి ఏడుస్తారు ఎందుకు, నాకు అర్థం కావట్లేదు. మీ డబ్బులతో ఏమైనా కొనుక్కున్నానా, నా కష్టం. అసలు అసలు ఎవడరా మీ, అసలు ఎవరితోవే నువ్వు, నాకు అర్థం కావట్లేదు. నేను నిజంగానండి నాకు ఎంత మర్యాద ఇచ్చి మాట్లాడదాం అనుకుంటున్నా కానీ అసలు మర్యాద ఇచ్చేలాగా బిహేవ్ చేయట్లేదు వీళ్ళు. మీకు అంత దమ్ము ధైర్యం ఉంటే మీ ఫోన్ నెంబర్ అడ్రస్ పెట్టండి, అప్పుడు చెప్తా నేను. ఇప్పుడు ఈ వీడియో మాట్లాడుతున్నాను కదా, వీడియో కింద కామెంట్ పెట్టు, నీకు దమ్ము ధైర్యం ఉంటే. నువ్వు నిజంగా నువ్వు ఆడదానివే అయితే, లేదా నువ్వు నిజంగా నీకు దమ్ము ఉంటే పెట్టు కామెంటు, అలాగే ఫోన్ నెంబర్ పెట్టు, అడ్రస్ పెట్టు. నేను నీ దగ్గరికి రాకపోతే అప్పుడు అడుగు.
నా మన నేను ఏదో ఎందుకులే ఎందుకులే గొడవలు, లేకపోతే ఎందుకులే ఇట్లా అనుకొని ఎంత అడ్జస్ట్ అయిపోతూ ఉండే నోటికొచ్చిన మాటలు లేకపోతే ఎలా పడితే అలా మాట్లాడితే కామ్గా అయిపోతా అనుకుంటున్నా ఏంటి, నాకు అర్థం కావట్లేదు. రోడ్లో నించోబెట్టి చెప్పుతో కొడతాను చెప్తున్నాను. నాకు కానీ మండిందండి అసలు నేను వదలను కూడా వదలను చెప్తున్నాను. ఇలాగే కనుక కంటిన్యూ చేస్తే నేను ఏం చేస్తానో అప్పుడు చూపిస్తాను. నేను చెప్పి చేయను ఏదైనా కానీ, సైలెంట్గా చేసిన తర్వాత చెప్తాను నేను ఏం చేశాను అని చెప్పి. ఎందుకులే ఎందుకులే అని కామ్గా అయిపోతూ ఉంటే ఓవర్ యాక్షన్ ఎక్కువైపోతూ ఉంది మళ్ళీ రోజు రోజుకి. లిమిట్స్ బాగా క్రాస్ చేస్తూ ఉన్నారు. నోటికి ఎంత మాట వస్తే అంత మాట అంటా ఉంది. ఇలాంటి వాళ్ళు నిజంగా చెప్తున్నాను కదా, బయట బురద లేకపోతే పేడ మీద పెంట మీద ఉన్న పురుగుల కంటే హీనం. మిమ్మల్ని జంతువులతో కూడా పోల్చకూడదు. మీకు అసలు ఎవరు ప్రతి యూట్యూబర్ ఎంత బాధపడుతున్నారో తెలుసా? ఒక వీడియో చేయాలంటే ఎంత కష్టం ఉంటుందో. ఆ ఊరికే చేస్తున్నారు, డబ్బుల కోసం చేస్తున్నారు. డబ్బుల కోసం కాకపోతే ఎవరైనా ఎందుకు చేస్తారు? ఒక రూపాయి దేనికైనా మనం చేసేదానికి ఒక రూపాయి వస్తుంది అంటేనే ఒక క్రమశిక్షణ అనేది ఏర్పడుతుంది. ఒంట్లో బాగోకపోయినా వీడియోస్ పెడతారు అంటే దానికి అప్రిషియేట్ చేయాలి రా ఎదవా. ఒంట్లో బాగోకపోయినా వీడియో పెడుతుంది అంటే డబ్బుల కోసమే కాదు, మా ఛానల్ని మేము కాపాడుకోవడం కోసం మేము వీడియో పెడతాం. ఎందుకంటే ఇప్పుడు ఒక బిజినెస్ స్టార్ట్ చేసాము అంటే బయట కాంపిటీషన్ ఎంత ఉంటుందో అంతకు 100 రెట్లు యూట్యూబ్లో కాంపిటీషన్ ఉంటుంది. 2 రోజులు వీడియో పెట్టకపోతే మనకి ఆ యూట్యూబ్ అనేది ఛానల్ని పక్కకు నెట్టేస్తుంది. అందుకే ఒంట్లో బాగున్నా బాగోకపోయినా మా ఛానల్ని 4 సంవత్సరాల కష్టం ఇది, నా 4 సంవత్సరాల కష్టం. నేను ఇప్పుడున్న నాకు 45 సబ్స్క్రైబర్స్ ఏమి నాకు ఒక్క నెలలో రాలేదు, ఒక్క సంవత్సరంలో రాలేదు. దాదాపు 4 ఇయర్స్ పట్టింది నాకు. 3 ఛానల్స్ పెట్టాను, ఇది 3rd channel. ఈ ఛానల్ అయినా సరే నేను ఎలా అయినా నిలబెట్టుకోవాలి అని చెప్పి మళ్ళీ స్టార్ట్ చేసి సక్సెస్ అయ్యాను. నువ్వు చేసి చూపించు, ఖాళీగా కూర్చొని కామెంట్లు పెట్టడం కాదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే అప్పుడు చూపించు, వీడియోస్ చేసి పెట్టి నువ్వు కూడా ఇలా 40,000 సబ్స్క్రైబర్స్ సంపాదించుకొని అప్పుడు మాట్లాడు. సిగ్గు లేకుండా ఒక్క వీడియో పెట్టాడు, నేను చూశాను. ఏదో ఒక బాబుది ఏదో వీడియో ఉంది, వాళ్ళ బాబో మరి అది ఎవరో షార్ట్ పెట్టున్నారు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇంతమంది సబ్స్క్రైబర్స్ని నువ్వు గ్యాదర్ చేసి అప్పుడు మాట్లాడు, అప్పుడు పెట్టు కామెంట్. పిచ్చి పిచ్చి కామెంట్లు కనుక ఆడవాళ్ళైనా చెప్తున్నాను, మగవాళ్ళైనా చెప్తున్నాను, ఈసారి కనుక పిచ్చి పిచ్చి కామెంట్లు పెడితే నేను ఏం చేస్తానో వీడియోలో కూడా చెప్పను, చేసి చూపిస్తాను. చేసిన తర్వాత చెప్తాను వీడియోలో నేను ఏం చేశాను అని చెప్పి. ఎక్స్ట్రాలు కనుక పెట్టారంటే రోడ్లో ఒక్కొక్కరికి మీ చర్మం ఒలిచి చేతిలో పెడతాను, నాతో కాదు చెప్తున్నాను. కామ్గా ఉన్నాను, తెల్లగా ఉంది పిల్ల, సైలెంట్గా ఉంది, మన జోలికి రాదులే అనుకుంటున్నారేమో. ఎంతకని ఊరుకుంటుంటే ఓవర్ యాక్షన్ చెప్తున్నాను, పళ్ళు రాళ్ళగొట్టి చేతిలో పెడతా ఉన్నాను. ఏమనుకుంటున్నారో ఎక్కువ తక్కువ మాట్లాడారంటే. అసలు మీలాంటి వాళ్ళ వల్ల సొసైటీని నమ్మాలంటేనే భయం వేస్తూ ఉంది. ఉంటారు, చెప్తున్నాను కదా, పురుగుల కంటే హీనం మీరు. ఆ పురుగులతో పోల్చినా అవి కూడా సిగ్గుపడతాయి మిమ్మల్ని చూసి.
ఫ్రెండ్స్ ఇంకా ఏమీ అనుకోవద్దు, నిజంగా ఎంత బాధ వేస్తూ ఉందండి. నాకు ఒంట్లో బాగోకపోయినా ఏదో నేనేదో సరేలే ఏంటా అని చెప్పేసి ఆలోచించుకుంటూ వీడియోస్ చేయలేకపోతున్నాను. నేను అనుకున్న కంటెంట్ ఏమి మీకు చూపించలేకపోతున్నానని ఎంత బాధపడుతున్నానో నాకే తెలుసు. సరేలే ఒక 1 వీక్ రెస్ట్ తీసుకుందాం, ఈ లోపల నెమ్మదిగా వీడియోస్ చేద్దాంలే ఎందుకు ఆపడం అని ఒంట్లో బాగోకపోయినా నేను వీడియో షూట్ చేస్తున్నాను. ఇంట్లో పని చేయడం వేరే, ఆ పనిని వీడియో తీయడం చాలా కష్టం, మీకు అర్థం కావట్లేదు అది. ఇంక ఇంట్లో పని అంతా అయిపోయి వీడియో అప్లోడ్ అయింది కదా, సరే చూద్దాం కామెంట్స్ అని చెప్పి చూడగానే ఇంకేంటి బలుపట బలుపు. ఎంత బాధ వేస్తుంది అసలు. అసలు నిజంగా అండి బాధ, కోపం, కచ్చి. ఇప్పుడు మన పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు అంటే ఎందుకు ఇలా అన్నారా అనుకోవచ్చు. ఎక్కడో ఏదో కూర్చొని కుక్కల్లాగా ఇలా కామెంట్లు పెడతా మొరుగుతూ ఉంటారు యూట్యూబ్లోకి వచ్చి, కామెంట్స్లోకి వచ్చి. ఇలాంటి వాళ్ళని నిజంగా చెప్తున్నాను కదా, గవర్నమెంట్ ఏదో ఒకటి చెయ్యాలి, అప్పుడు కానీ సిగ్గురాదు. ఒక్కసారి ఏదో ఒకటి చేస్తే ఇంకొకసారి ఎవరి దగ్గరికి వెళ్ళి ఇలాంటి మాటలు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడరు, ఎవరిని కూడా ఒక పనెత్తి ఒక మాట అనరు. మీకు ఇష్టమైతే చూడండి, లేకపోతే ఇంకెందుకులే వెళ్ళిపో. Not recommend అని వస్తుంది కదా, అది కొట్టు, నీకు రికమెండ్ చేయదు నా వీడియో. ఎవరు చూడమంటున్నారు? ఎంత అంటే నాకు తెలిసి ఆడవాళ్ళేనండి టార్గెట్ చేస్తున్నారు అంటే. మరి నా ఛానల్లో మగవాళ్ళు పెద్దగా చూడరు, ఎందుకంటే నా కంటెంట్ అంతా ఆడవాళ్ళకి సంబంధించిందే ఉంటుంది కాబట్టి. ఇంకా అదే ఇంకా నేను ఇంకా అలా కూర్చొని ఎంత బాధపడతా ఉన్నానో, ఇంకా నాకు వీడియో చేయాలనిపించి ఇంక డైరెక్ట్గా ఇంకో వీడియో మాట్లాడుతూ ఉన్నాను. మళ్ళీ అనిపించింది సరే దానికోసం స్పెషల్గా ఒక వీడియో ఎందుకులే వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇంక ఈ వ్లాగ్లో చెప్తా ఉన్నాను. సో అదే ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు, ఇంక వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తూ ఉన్నాను. సో వీళ్ళ వల్ల వ్లాగ్స్ డిస్టర్బ్ అవుతూ ఉన్నాయి. సో దయచేసి ఎవరిని నేనేం అనలేదండి, నన్ను స్వతహాగా ఎవరైతే Negative comments, bad vulgar comments పెడుతున్నారో వాళ్ళ కోసమే నేను మాట్లాడాను. దయచేసి అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. నేనైతే ఇంకొక వ్లాగ్లో మళ్ళీ వస్తాను ఫ్రెండ్స్, అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి, బాయ్.